ఆలోచన చేసుకోండి స్థిరాస్తి వ్యాపారంలో నిజమైనటువంటి విలువ భూమికి బబుల్ గెవో కొద్ది మంది వ్యక్తులుగా తలుచుకొని ఒక భూమిని కొని వీళ్ళే కొద్ది భూమిని ఒక రేటు కొనేసి ఒక పది సెంట్ భూమిని అమ్మేసి ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసి అదే రేటు అందరు కొనాలని దాన్ని పైకి లేని ధరల్ని పలికే రకంగా చేసి ప్రజలు మోసం చేసేటువంటి కార్యక్రమానికి స్వస్తి పడాలా లేదా మీకు లిటిగేషన్ ఫీ బ్యాంక్ లేకపోతే లోన్లు వచ్చేటువంటి భూములు కొనే ఆలోచన ఉందా లేదంటే దళతుల్లో మోసపోయేటువంటి భూములు కావాలా అటువంటి వ్యవహార శైలి కావాలో ఆలోచన చేసుకుంటారు నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ కింద రిజిస్టర్ అయితే ప్రాపర్టీస్ ప్రైవేట్ లేవల్ల కింద అమ్మేస్తే రేపు మీకు లోన్లు రావు ఏదైనా తగులుకునే రోజున ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ తగులుకుంటే ఆ రోజు మీ ఆస్తులు పోతాయి ఇది ఒక స్కామ్ ఇటువంటి వ్యవహారాలు కావాలో ఆలోచన మళ్ళీ మళ్ళీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం మేము చేసే ప్రతి వెనుక ఎక్కడ కూడా ఖర్చ సాధింపు లేదు మాకు ఎవరికి తో వ్యక్తిగత వైషమ్యాలు లేవు మేము ఎవరిని ఎవరితో కఠినంగా వ్యవహరిస్తాను అంటే ఎవరిని శిక్షింపజేస్తాను అంటే తప్పుడు మార్గంలో పోయే వాళ్ళని శిక్ష శిక్ష పడే రకంగా చేస్తాను వాళ్ళని దండిస్తా ఉన్నాం వ్యవస్థల ద్వారా కట్టడి చేస్తా ఉన్నాం చేస్తాను కూడా భవిష్యత్తులో వెనక్కి తగ్గేది ఎలక్షన్ల గురించి ఆలోచించే పరిస్థితులు లేవు ఎలక్షన్లు అనేది ప్రజలు ప్లేస్ సరిగిస్తారని బలంగా నమ్ముతారు ప్రజాస్వామ్యాన్ని బలంగా నమ్ముతాను ఎవరి చేతుల్లో కూడా ప్రజలు లేరు ప్రజలు ఎప్పుడు మంచి కోరుకుంటారు మంచి పరిపాలన కోరుకుంటారు మంచి నాయకుడిని కోరుకుంటారు బెదిరిస్తే భయపడే పరిస్థితుల్లో మేము లేవు మీ ప్రభుత్వం అది అన్ని భవిష్యత్తు వచ్చినా బెదిరి గతంలో కూడా చూసినారు ఇంకా రెట్టింపుచ్చ పనిచేస్తాం ఏమున్నా వీక్ ఏం కావు లాస్ట్ బ్రీత్ వరకు కూడా ఏ స్పిరిట్ అయితే ఇన్నేళ్ళు పనిచేసినామో ఏ స్పిరిట్ అయితే మేము గత ప్రతిపక్షంలో యుద్ధం చేసినామో దాన్ని ఎప్పుడు మర్చిపోం దాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకునే ఉంటాం ప్రజలు ఏం ఆశిస్తారనేది అప్పుడే నేర్చుకున్నాం ప్రజలకు అందుకే మంచి చేస్తాం వచ్చే రోజుల్లో ఎటువంటి పరిణామాలు వచ్చినా పోరాడడానికైనా సిద్ధంగా ఉంటాం మళ్ళీ మిమ్మల్ని దండించడానికైనా సిద్ధంగా ఉంటాం మిమ్మల్ని అయితే అయితే ఈ సమాజంలో రాజకీయాలు చేసేటువంటి పరిస్థితుల్లో మాత్రం పెట్టాల బెదిరించుకొని బతుకల్లంటే వీరు ఊరు బయట ఉంటారు లేదు జైల్లో ఉంటారు కానీ భయపడే వాళ్ళు మాత్రం ఈ నియోజకవర్గంలో ఉండరు వీరు ఊరు బయట ఉంటారు లేదు జైల్లో ఉంటారు కానీ భయపడే వాళ్ళు మాత్రం ఈ నియోజకవర్గంలో ఉండరు ఎవరైతే పేదలు మీరు ఇన్ని రోజులు భయం బెదిరించినారో వాళ్ళలో భయం పోగొట్టాలనే మీద చర్యలు తీసుకుంటా మీ బండవాళమే పేదోలు మీ బండవాళ్ళమే విధోలు భర్తను కోల్పోయినటువంటి విధవరాలు వాస్తవం కాదు చేస్తాయి నిస్సహాయాలైనటువంటి పేదల ఇండ్లో పోతారు వాళ్ళ భూముల్ని దోపిడీ చేస్తారు ప్రభుత్వ భూముల్ని దోపిడీ చేస్తారు మీ మోడస ఇంకా మీరు చేసినటువంటి అక్రమాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి నిరంతర ప్రక్రియ ఏమన్నా అయిపోయిందేమో నెక్స్ట్ లిస్ట్ నెక్స్ట్ లిస్టు లాస్ట్ లిస్ట్ ఏమి లేవు ఈ లిస్టు నిరంతరం కొనసాగుతుంటుంది మీరు తప్పు చేసిన ప్రతిసారి దండించడానికి వ్యవస్థలు ఖచ్చితంగా సిద్ధంగా ఉంటాయి మీరు రాజకీయాల్లో ఓట్లను నోట్లను ఎలక్షన్లో చూసి బెదిరించుకోవాలన్న ఆశ పెట్టాలనియా మీ పప్పులు అని చెప్పేసి హెచ్చరిస్తాను ప్రజల్ని కూడా మీ ద్వారా కోరుతాను మేము చేసే ప్రతి చర్య మీ బాక్ కోసము మీ ఊరి బాక్ కోసమే చేస్తాం ఇక్కడ అందరూ సంతోషంగా బతకల్లా సుఖ సంతోషాలతో బతుకల్లా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలని చేస్తాం అంతకు మించి వేరే ఉద్దేశాలతో మేము ఏదీ చేయడం లేదు కాబట్టి సపోజ్ ఎంత అర్థం చేసుకున్నాను కోరుతున్నాం అదే రకంగా రేపటి మళ్ళా మాదొస్తుంది అనుకునే బ్రహ్మలో బతికే వాళ్ళప్పుడు చెప్తాను రేపు మీరు వచ్చినా రాకపోయినా మీరు తప్పు చేయాలనే ఆలోచన నుంచి బయటకు రండి కానీ లేదంటే మీకు జరిగినటువంటి చర్యల గురించి ఆలోచన చేసుకుని తప్పు చేసినారా లేదా అని చెప్పేసి మీరు ఆ మీ అంతకు మీరు ఒక కనీసము వాస్తవానికి రమ్మని చెప్పేసి కోరుతానం కానీ ఇంకా మబ్బ పెట్టి ఇంకా అధికారాన్ని అధికారాన్ని పెట్టే చేసిన రెండు రోజులు మళ్ళీ అధికారం వస్తే ఇదే చేస్తామంటే ప్రకృతి ఒకటి ఉంది ఏం క్షమించదు అదే రకంగా వ్యవస్థలు కొన్ని ఉన్నాయి నాయకులు ఉన్నారు ప్రభుత్వాలు ఉన్నాయి తెలుగుదేశం పార్టీ అనేది ఎప్పుడు కూడా నిరంతరం ఉండేది ఎప్పుడు కూడా మిమ్మల్ని క్షమించేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కానీ మా పరిపాలన కానీ ఉండదు అని చెప్పేసి హెచ్చరించుకుంటూ మరొకసారి ప్రజలందరినీ కూడా మేము చేసుకున్నటువంటి మంచి కార్యక్రమాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి మనం చెప్పేసి